రేపు అనగా ఇరవై ఒకటి ఒకటి రోజు మధ్యాహ్నము రెండున్నర గంటలకు గౌరవ మంత్రివర్యులు చేనేత జ్యోతి శాఖ మంత్రివర్యులు కుమ్మల్ నాగేశ్వరరావు గారు సిరిసిల పని సందర్భంగా మా యొక్క కాంగ్రెస్ కార్యకర్తలకు కాంగ్రెస్ వివిధ భాగ అనుబంధ సంఘాల నాయకులకు మార్కెట్ కమిటీ చైర్మన్కు దేవ దేవాలయాల చైర్మన్లకు ఎస్టీబీసీ మైనార్టీ నాయకులందరికీ ఏదైతే యుఐడిఎఫ్ వంటి చెందిన పద్దెనిమిది కోట్ల డెబ్బై లక్షల వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేస్తున్నటువంటి మంత్రివర్యులు తుమ్మల రాజేశ్వరరావు గారు రానున్న సందర్భంగా అందరూ అక్కడికి వచ్చి సభలు విజయవంతం చేయగలని కోరుతా ఉన్నాను ఏదైతే ప్రజాపాలన వచ్చి దాదాపు రెండు సంవత్సరాలు దాటుతున్న సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్ని ఒట్లు తరుపులు ఉన్నప్పటికీ ఎనిమిది లక్షల్లో అప్పులు ఉన్నప్పటికీ ప్రజా సంక్షోమ ధ్యేయంగా ఏదైతే ఇచ్చిన మాట ప్రకారము ఇచ్చిన హామీలు అంతేకాకుండా ఇవ్వని హామీలు కూడా నెరవేర్చుకుంటూ ఉదాహరణకు ఏదైతే పేదలు ధనవంతులు ఏదైతే సన్ మంచి సన్నబియ్యం తింటారో వారి మాదిరిగానే పేదలు కూడా సన్నబియను తీరాలనే ఉద్దేశంతో చెప్పని హామీలు కూడా నెరవేర్చినటువంటి గొప్ప నాయకుడు మా రేవంత్ రెడ్డి గారు వాడు అడుగు జాడంలో ప్రభుత్వ యంత్రాంగం అంతా కదులుకుంటూ ప్రజాక్షేత్రంలో పాలు పంచుకుంటూ వివిధ రకాల అభివృద్ధి పథకాలకు పునాది రాయిలు వేసుకుంటూ మా యొక్క ధార్మిక కార్మిక క్షేత్రమైనటువంటి విములన రాజన్న సిరిసిల్ల జిల్లాను అభివృద్ధి పథంలో పరిస్తున్న సందర్భంగా ఏదైతే పాత ప్రభుత్వం ఉన్నదో ఆనాడు గత తొమ్మిదిన్నర సంవత్సరాల్లో వారు చేసినటువంటి మోసపూరితమైన మాటలకు ప్రజలు నమ్మి మా ఎప్పుడైతే ప్రజాక్షేత్రంలోకి కాంగ్రెస్ పార్టీ వచ్చిందో వారి యొక్క దీవెనలతో ప్రజా పార్టీని కాంగ్రెస్ పార్టీని గెలిపించి మమ్మల్ని ఆశ్రయించడం జరిగింది ఏదైతే ముఖ్యంగా సిరిసిల్లలో పద్మశాలీలకు ఇవ్వలసిన బకాయిలు కూడా ఇవ్వనటువంటి మన యొక్క మంత్రివర్యులు వారు పెట్టిన బకాయిలు కూడా మా యొక్క ముఖ్యమంత్రి వరిలు మూడు వందల కోట్ల వరకు బకాయిలు చెల్లించి అదే అని కాకుండా నాణ్యమైనటువంటి చీరలు కూడా ఆర్డర్లు ఇచ్చి ఇక్కడ సిరిసిల్లా ఉన్నటువంటి చేనేత కార్మికులకు ఆదుకునే సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాను రేపు రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో కూడా మీకు సిరిసిల్లను ఎంతో రాష్ట్రంలోనే అగ్రగామిగా ఉంచేటట్టు మాదిరిగా మా యొక్క పున్నం ప్ర మంత్రివాళ్ళు పున్నం ప్రభాకర్ గారు అలాగే ఆది శ్రీనన్న గారు కెకే మహేందర్ రెడ్డి గారు నాగరాజు సత్యనారాయణ గారు వీరందరూ సంగీత శ్రీనివాలు వీళ్ళందరి నాయకత్వంలో ముందరికి పోవటకు వీరు ప్రయత్నం చేస్తారని చెప్పి ఆశిస్తూ రేపటి సభను దిగ్విజయం చేయాలని కోరుతా ఉన్నారు